Welcome to J P News.
అత్యంత వైభవంగా జగన్నాథ రథయాత్ర. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం పుర వీధులలో ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో శనివారం నాడు అంగరంగ వైభవంగా జగన్నాథ రథయాత్రను నిర్వహించారు. రంగురంగుల పూలతో ప్రత్యేక ఆకర్షణతో పూల అలంకరణ చేసిన జగన్నాథ రథంలో ఆ దేవదేవుడైన జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవి మూల విరాట్లను ప్రత్యేక పూల అలంకారాలు చేసి కొలువు తీర్చారు. జగన్నాథుడి రథం ముందు భక్తులు హరే రామ హరే కృష్ణ భజనలతో కనులకు విందుగా సందడి చేశారు. పూరి జగన్నాథుడి రథాన్ని లాగినంత ఆనందంతో ఇక్కడి జగన్నాథ రథాన్ని పెద్ద సంఖ్యలో భక్తులు రథాన్ని లాగుతూ పరవశించిపోతూ పురవీధుల గుండా రథయాత్ర చేశారు. జగన్నాథ రథయాత్రలో భక్తులు ఇస్కాన్ టెంపుల్ బృందం వారు రథం ముందు రంగురంగుల రంగవల్లులు వేస్తూ పెద్ద ఎత్తున భజనలు చేస్తూ భక్తి శ్రద్ధలతో పులకరించిపోతూ కోలాట నృత్యాలు, దేవతామూర్తుల వేషధారణతో జగన్నాథుడి రథయాత్రను అంగరంగ వైభవంగా అందర్నీ ఆకర్షిస్తూ రథయాత్ర వెంట ప్రతి ఒక్కరికి ప్రసాదాలు వితరణ చేస్తూ జగన్నాథ రథయాత్రను పట్టణ పురవీధుల గుండా శ్రీనగర్ కాలనీ వరకు సాగించి ముగించారు. అక్కడే రథయాత్రలో పాల్గొన్న భక్తులకు అన్న ప్రసాదాలు పంచిపెట్టారు.